నాలుగు కణుపుల అంకమ్మ సాంగ్యంలోని తొలి కణుపుకు చెందిన రెండవ వంతులోనికి మీకు మేలురాకలు. తొలి వంతులో మీరు శూన్యము నుండి వెలుగులాగా అంకమ్మ తల్లి వెలువడము, పుట్టింత చేయాలనే తలపుతో అంకమ్మ తల్లి ముందుగా 3 గుడ్లను పుట్టించడము, అందులో ఒక గుడ్డు మురిగిపోవడము, రెండవ గుడ్డు పగిలి గాలి పుట్టడము, మూడవ గుడ్డు నుండి బ్రహ్మవిష్ణు మహేశ్వరులనే ముమ్మూర్తులు పుట్టడము విన్నారు. ఈ వంతులో అంకమ్మ వలపును గురించి విందాము.
వదిలిపెట్టింది. వదిలిపెడితే ఏమవుతున్నాయి?
విప్పారిన మూడవ గుడ్డు నుండి ముగ్గురు పిల్లలు బయలుపడినారు.
మూడు పిండములు. ఒక అండము నుండి మూడు పిండములు ఉత్పన్నమైనవి.
మూడైవుని
మూడు ముగ్గురు పిల్లకాయలు ఉన్నారు.
పగిలిన 3 గుడ్లు 6 వక్కలైనవి.
కొనర్చుకున్నది ఇటు పక్క ఒకరు, ఇటు పక్క ఒకరు చెయ్యేస్తారు.
వాటిలో ఒక వక్కను కాలితో తొక్కింది అమ్మవారు.
పట్టుకొని సంరక్షిస్తూ పీరలు ఎంతకాలము
అది 7 ముక్కలైంది. ఆ 7 ముక్కలు 7 ద్వీపాలైనాయి.
కాదు సృష్టిని కలిగించదగాక అని
వాటిలో ఒకటైన జంబూద్వీపంలోనిదే ఇప్పుడు మనం ఉంటున్న భారతదేశం.
మూడు గుడ్డులు పిగిలి ఆరు ఒక్కులు ఆ నీటిపై పడి తొనుకుతున్నాయట. ఆ ఎటునిటు దొరకాయలారా ఆ తొక్కులను చూసో ఆహా
ఆ తొక్కులను చూసా
ఒక ఒక్కు తీసింది అమ్మావో ఆ ఆకాశమును ఎగిసే. ఆహా
ఆకాశమునకు ఎగసే
ఆకాశమునకు ఎగసే
రెండవ మొక్కునే శక్తి ఆ నీటిపై బోర్నించే అయ్యలారు. ఆహా
నీటిపై వాల్చే
నీటిపై వాలించే
ఆ కుడికాలు పైకెత్తే శక్తి ఆ గుట్టుపై నుంచే అయ్యలారా. ఓ ఆహా
నీటిపై ఉంచే
ఆ పూనికతో తొక్కిందే అమ్మా ఆ పుణ్యాత్మురాలు.
ఆహా,
పుణ్యాత్మురాలు.
ఎప్పుడైతే నీటి మీద ఒక ఒక్కుని బోర్లుగా వేసి అమ్మవారు కుడి పాదం వేసి కుంగదొక్కింది.
ఆ ఆ ఆహా ఆ ఆహా ఏమవుతున్నది?
ఆ ఒక్కు ఏమవుతున్నది? 7 బద్దలైనది.
ఏడు. ఆహా.
ఆ 7 ఒక్కులు 7 ద్వీపములుగా మారినవి.
ఆ ఏడు ద్వీపములు. ఆహా.
ఈ ద్వీపం పేరు జంబుద్వీపమని ఇలాంటి పెద్దలు అంటారు.
ఆ ఆహా. ఆ
మనం ఉండేది జంబుద్వీపం.
ఆహా.
ఈ జంబుద్వీపములో మనం ఉన్నాము.
ఆ
ఆ పిమ్మట అమ్మవారు కొండలను, కడళ్లను, ఏరులను, ఊరులను అన్నిటినీ పుట్టించింది.
ఉన్నాయన్నమాట ఇతర దేశాలు సప్త ద్వీపములు అంటే 7 సృష్టించడమే కాకుండా ఆ పర్వతాలయ్యా
ఆ
ఆ పరగంగా నిర్మించే
ఓ
ఆహా
పర్వతాలయ్యా.
ఆ పర్వతములు గిరులు
ఆ
అమ్మవారు పరగంగా నిర్మించే. ఆహా,
పరగంగా నిర్మించే.
ఆ పక్షులు వృక్షములు ఎలారా ఆ పరగంగా నిర్మించే.
ఆ
ఆహా,
పరగంగా నిర్మించే.
ఈ భూమి పైన ఇవన్నీ నిర్మించింది.
ముగ్గురు పిల్లల్లో ఎర్రని వాడికి బ్రహ్మ, నల్లని వాడికి నారాయణ, తెల్లని వాడికి ఈశ్వర అనే పేర్లను పెట్టింది.
అయిపోయింది. కాక వీరికి ముగ్గురికి ప్రత్యేక ముగ్గురికి నామధేయాలేమని పెడుతున్నది.
ఏమని పెడుతున్నది ఆ తల్లి?
ఆ తల్లి? ఆ ఎర్రని వారు ఈ సృష్టికి కర్త బ్రహ్మదేవుండు అయ్యలారు.
ఓ
ఆహా,
బ్రహ్మదేవుండో.
ఆ నల్లని వాడు అయ్యలారా శ్రీమన్నారాయణమూర్తి అమ్మలారు. ఆహా,
శ్రీమన్నారాయణుడు.
ఆ తెల్లని తేజస్సుము అయ్యలారా ఆ తెలివి గలవాడు అమ్మలారు. ఆహా,
తెలివిగలవాడు.
ఆ ఈశ్వరుడు ఎంత ఎలారా ఇష్టం వచ్చిన పేరు పెట్టింది నాయన.
ముగ్గురిలోనూ ఈశ్వరుడంటే చాలా మక్కువ అమ్మవారికి. మిగిలిన ఇద్దరికంటే అతనిని ఎక్కువ గారాబం చేసేది.
ముగ్గురికి నామధేయ.
చిన్నతనము నుండే ఈశ్వరుని మీద అభిమానము
ఈ శక్తికి
శక్తికి. ఈశ్వరుడు అంటే ఆ శక్తికి చాలా ఇష్టం.
చాలా ఇష్టము.
వారిద్దరిని ఇడిపించి కింద తిప్పతదే గాని ఈశ్వరుని ఆ సంక వదలదయ్యా ఎలారో, ఆ సంక పెట్టుకొని ముద్దులాడుతాదో. ఆహా
ముద్దులాడుతారు.
ఓ ఈశ్వర శంకరా, నిన్నో ఇడువను నేను.
ముగ్గురు పెరిగి కోడి ఈడుకు రాగానే బ్రహ్మకు సత్యలోకాన్ని, విష్ణువుకు వైకుంఠాన్ని, శివుడికి కైలాసాన్ని పుట్టించి ఇచ్చి వారి వారి లోకాలకు పంపించింది.
ఆ బోల శంకరు మీద ప్రేమించగా
వీరికి ముగ్గురికి ఒక చోట కాకుండా విడివిడిగా విడివిడిగా వీరికి పట్నాలు నిర్మించవలను అని ఆలోచించి బ్రహ్మదేవునికి ఆ సత్యలోకమునాయన ఆహా సృష్టించిన అదే
పట్నాలు సృష్టించిన అదే
శ్రీమన్నారాయణమూర్తికో అయ్యలారా వైకుంఠమగునుగాక.
అగునుగాక.
ఆ వైకుంఠపురమందో అయ్యలారు శ్రీమన్నారాయణమూర్తి ఉండునుగాకో. ఆహా
నారాయణమూర్తి ఉండునుగాక.
ఆ తెల్లని వాడు అయ్యలారా మంచి తెలివి గలవాడే.
మంచి తెలివి గలవాడే.
ఆహా కైలాసము సృష్టించినది ఈశ్వరునకు. ఆ కైలాసపతి వాసుడు
ఒకనాడు శివుడిని పిలిపించి, ఈశ్వర, నిన్ను ఎడబాసి నేను ఉండలేకున్నాను, నా మనసు నిలవలేకున్నది, నా కోరికను తీర్చు, అందుకు నువ్వు ఏమి కోరినా ఇస్తాను అని తన కోరికను తెలిపి పరిపరి తీరుల పలవరిస్తున్నది అమ్మవారు.
100 పురాలు నిర్మించింది. ఆ బిడ్డలని ఏ విధంగా సాగుతుందయ్యా?
ఇంతలో ఆ ఒక్క శక్తి ఈశ్వరుడు మీద అధిక ప్రేమ చేత ఒకనాటి సమయమున వనరు మార్గమున ఈశ్వరును రావించే ఇందును ఆ ఈశ్వర శంకర ఇంద మందార కాల కందర నిలయావో కాలాగ్నిరుద్ర, నీవన్నా నాకెందుకు ఇష్టంబు ఈశ్వరో. ఆహా ఆ ఇడువను నిన్ను ఓ ఇందిరారమణ ఆహా ఆ పాలించువా నన్ను ఓ పరమశివుండా. ఆహా నీ రూపు కన్న నాయనో ఇదిగో చాలా చక్కని దాన్ని. జై జై. ఆహా సూళ్ళూరు నా పేరు ఈశ్వరా, నా పేరు సుందరాకారే. ఆహా కోరుకో ఈశ్వరా, ఓ ఎంత కొండైన గాను. ఆహా ఆ కొని తెచ్చేదను నీకు శంకరా, ఎంత కొండైన గాను. ఆహా ఆ సముద్రములైన గాను ఈశ్వరా, ఆ సప్త సాగ్రములైన శంఖ బిడ్డుకు తెచ్చి నీ ముందరుంచెదను. కాదనుకో శంకరా నన్ను కవ్వించవయ్యో. రావయ్య శంకరా ఓ రమ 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 తేజ. ఆహం అని శంకరుని.
మూడో వంతు కథతో మరలా కలుద్దాం.